అరే ఏంట్రా ఇలా అయిపోయింది ఈరోజు. హలో బడీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? On solo ride guys. Weather అయితే అల్టిమేట్ ఉంది. ఇదే వెదర్ ఇప్పటిని ఇక మన రైనీ సీజన్ అయితే అయిపోయింది కాబట్టి రైడింగ్ అయితే స్టార్ట్ చేయాలి. నేను ఈ వర్షాకాలం ఉన్నందుకు నేను ఎక్కడికి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు ఇప్పుడు వర్షాలు తగ్గుతున్నాయి కాబట్టి ఇక ట్రిప్స్ అయితే ఉంటాయి. ఇప్పటి నుండి ప్లాన్ చేస్తున్నా. ఎన్నెన్నో ట్రిప్స్ ఉండే ఇయర్ అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. జర చూడే జర చూడే వెనకిలా ఇక్కడ కూడా ఒక సోడా హబ్ ఉంది. ఇక్కడ అన్న పాట పాడుతున్నాడు, ఇక్కడ అన్న ఏదో చేస్తుండే. ఈ అమ్మాయి బయటకు వచ్చినప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది ఒక్కొక్క మనిషిది. ఇక్కడ చూడండి ఈ అమ్మాయి ఇంతకుముందు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక్కటి కూడా లేకుంటుండే, ఏదో ఒకటి ఉండే టీ పాయింట్. బట్ ఇప్పుడు చూడండి మొత్తం టీ పాయింట్స్ అయిపోయినాయి. ఎందుకంటే ఇక్కడ పక్కన ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కాబట్టి ఇవన్నీ వచ్చేస్తాయి. మరి ఏంట్రా బాబు రోడ్ అంతా ఎంత గబ్బులు వేసిపోయింది ఈ మధ్యకాలంలో. గోవాకి వెళ్ళే మెయిన్ హైవే కూడా ఇదే. చెప్పడం మర్చిపోయాను, నేను ఒక సొంతంగా ట్రావెల్ కంపెనీ అయితే స్టార్ట్ చేశాను. సో నా అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ట్రిప్స్ అయితే మేజర్గా అయితే టాప్ నాచ్లో అయితే రన్ అవుతున్నాయి మన కంపెనీలో. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే కింద నా కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. సో వెళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ట్రిప్స్ సంబంధించిన వేస్తారు. గండికోట ఉంది, గోకర్ణ, దాండేలి, రిషికేష్, గోవా, చాలానే ప్యాకేజెస్ ఉన్నాయి. సో మీరు ఎక్కడికి ట్రావెల్ చేయాలనుకుంటున్నారో ఒకసారి కంపెనీ వాట్సాప్ నెంబర్లో వెళ్ళి మెసేజ్ చేయండి. సో రిప్లై అయితే ఇస్తారు మన టీం వాళ్ళందరూ. వచ్చేసి మన్యంకొండ ఉంది. ఎర్లీ మార్నింగ్ రావాలి, five thirty six o'clock అక్కడిని సన్ రైజ్ చూస్తూ ఉంటుంది. అల్టిమేట్. మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో హిల్ స్టేషన్ కంటే పైకి వెళ్ళడానికి వీలుగా ఉన్న ప్రదేశం ఏదైనా ఉందంటే అది మన్యంకొండనే. విత్ బైక్స్తో నార్మల్ ట్రెక్కింగ్ చేసుకుంటూ అంటే కొంచెం కష్టం, ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ అంత డెవలప్ అయితే ఏం లేదు ఇటు సైడ్ అయితే. But Manyamkonda hill station, so morning sunrise చూసుకోవచ్చు, ప్లస్ దర్శనం కూడా చేసుకుని రావచ్చు. ఇది మన్యంకొండ రైల్వే స్టేషన్, పేరుకే స్టేషన్ కానీ మ్యాక్సిమం ట్రైన్స్ అయితే ఆగవు ఇక్కడ. సో ట్రైన్ మీద డిపెండ్ అయ్యి రాకండి. ఓ బాడకు తాగి వచ్చినట్టున్నాడు లత్కోర్ నా కొడుకు. ఇలాంటి నా కొడుకుల వల్లనే ఎంజాయ్ అవుతాం. అండ్ ఇంకేమున్నాయి ఏదో అడుగుదాం అనుకున్నా. ఈసారి నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్లో ఏంటిదంటే కొంచెం సపరేట్ ఒక ఏమంటారు దాన్ని, ఏమంటారు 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 గుర్తు రావట్లేదు. దీని అమ్మ జీవితం, ఎగ్జామ్ ఆన్సర్లు గుర్తురావు, చెప్దామన్నప్పుడు ఆ మాట కూడా గుర్తురాదు. ఏంటో ఇది నా weakness. Main main tourist attractions కాకుండా కొన్ని ఈసారి హిడెన్ ప్లేసెస్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని ప్లాన్ చేసిన. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరు టూరిస్ట్ ప్లేసెస్ ప్రతి ఒక్కరు కూడా ఎక్స్ప్లోర్ చేస్తారు. కాకపోతే మనం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ హిడెన్ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయాలని కొంచెం మనకి ఆతృత ఆత్రం ఎక్కువ అనమాట మనకి. అట్నే లెఫ్ట్ స్వీట్స్ కాలేజ్. సో మా మహబూబ్నగర్ డిస్టిక్లో ఈ రెండు జేపీఎన్సీఈ అండ్ స్వీట్స్ ఈ రెండే మనకి మెయిన్ ఇంజనీరింగ్ కాలేజెస్. ఏంట్రా బాబు చెరువు నీరంటే ఎంతవరకు వచ్చేసాయి. కానీ ఈసారి మాత్రం వర్షాలు మాత్రం చాలా గట్టిగా పడ్డాయి అబ్బా ఏమో అనుకున్నాను, కానీ మామూలు పడలేదు అసలు. పిచ్చ పిచ్చ పడ్డాయి అసలు.
ఏ ఇయర్ కూడా ఎన్నిసార్లు కూడా తెరుచుకోలేదు. అంటే దీని పక్కన నియర్ బై కోల్సర్ రిజర్వాయర్ ఉంది. ఏ ఇయర్ కూడా ఎన్నిసార్లు అయితే ఓపెన్ చేయలేదు గేట్స్, ఈసారి ఓపెన్ చేసినట్టుగా ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఓపెన్ చేశారు గేట్స్. యాక్చువల్ అయితే ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ రైడ్ ప్లాన్ చేశాను ఈరోజు ఈ వీకెండ్. ఏంటంటే కొంచెం ఈ ఊర్లో పని ఉండడం వల్ల ఎమర్జెన్సీ, సో అందుకే వెళ్తున్నా. వెళ్ళి వర్క్ కంప్లీట్ చేసుకొని కుదిరితే నైట్ వరకు మళ్ళీ రిటర్న్ రావాలి. బట్ లేదంటే అక్కడే. ఏంటన్నాను రాంగ్ రూట్లో వస్తున్నాం. ఈ టర్నింగ్ మాత్రం హైలైట్ ఉంటుంది అసలు, మస్తు చేయొచ్చు ఇక్కడ కార్నరింగ్, మజా వస్తుంది. కానీ స్కిడ్ అయితే మాత్రం పలావ్ అవుతుంది. మనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంచెం చూసుకొని కొడతాం మరి అట్లా అని చెప్పి అడ్డతిడ్డంగా కొట్టామంటే ఇండికేటర్ ఉంటుంది అన్న ఆటోకి, ఇది యూజ్ చేసుకోరన్న. పోరా తమ్ముడు, నా ఆటో నా ఇష్టం అంటావా? సర్లే కానీ కానీ ఈ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే మన ఎట్లా ఆల్మోస్ట్ ఒక స్ప్రింగ్ మీద డ్యాన్స్ చేసినట్టు ఉంటుంది మొత్తం. ఏ అమ్మ ఎగురు ఎగురు అమ్మ దీని అమ్మ, ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే పలావ్ అవుతుంది రా ఈ రోడ్ల పైన. మీ అమ్మ ఎవ్వని మాట నలుగురికి నచ్చినది ఇంకా చలే నచ్చదురు. ఎట్లుంది నాన్న అసలు. ఫోన్ మీద ధ్యాస పెడితే పక్కన ఏం వచ్చేటి కూడా చూడరు ఎదవాళ్ళు. ఒక్కోసారి అనిపిస్తుంది నా అమ్మ ఏదో డైరెక్ట్ వేసుకుంటూ పోవాలనిపిస్తుంది. I mean గుద్దుకుంటా. కానీ ఏం చేస్తాం, ముళ్ళు వచ్చి ఆకు మీద పట్ట కొచ్చే ముళ్ళ మీద పట్ట చినిగేది ఆకే అట్లుంటుంది మనది. వావ్ వెరీ గుడ్ బ్రోస్, మీరు ఇద్దరు విత్ పీలియన్తోనే హెల్మెట్స్ క్యారీ చేస్తున్నట్టు very good, good to see. కొంతమంది అప్డేట్ అవుతున్నారు లేండి, మరీ అంత లాకుండా బేసిక్ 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 నీడ్స్ తెలియదండి బాబు. బైక్ నడుపుతున్నామంటే లక్షలు లక్షలు పెట్టి బండ్లు కొంటారే కానీ ఒక ఐదు వేలు పెట్టి మంచి హెల్మెట్ కొనలేరు. అందరు కూడా ఇంకో డౌట్ ఉంటుంది, ఈ అమ్మ ఇన్స్టాగ్రామ్ అన్నా నువ్వు ఏం జాబ్ చేస్తావు అన్నా, ఏం చేస్తున్నావు ఏం నీ అమ్మ ఆడుకున్న రిలేటివ్స్ అనుకైనా ఈ దోస్తానమైనా ఇన్స్టాగ్రామ్ అయినా నీ అమ్మ ఏం చేస్తావు అన్నా ఇంత ఆనందం తిరుగుతున్నావు అంటే, అరే తమ్ముడు నేను చేసేవి బయటికి కనపడవురా కానీ చాలా చేస్తాను రా లోపల అంతే. మీరు జాబ్ ఉంటేనే ఇవన్నీ కుదురుతుంది మీరు అనుకుంటారు, జాబ్ లేకపోయినా ఇవన్నీ కుదురుతుందని నేను అనుకుంటాను. అంటే మీ వే ఆఫ్ థింకింగ్ నా వే ఆఫ్ థింకింగ్ చాలా డిఫరెన్స్ రా తమ్ముడు. ఇన్స్టాగ్రామ్లో అడుగుతుంటారు కదా అన్న ఎట్లా నాను ఎట్లా ట్రావెల్ చేస్తా, ఎంత అమౌంట్ ఎట్లా వస్తుంది అంటే, నాకు ఓన్గా ఒక ట్రావెల్ కంపెనీ ఉందిరా, దాని నుండి అమౌంట్ జనరేట్ అవుతుంది. ఈ యూట్యూబ్ని కూడా ఎంతో చిన్న చిన్న ఖర్చులకు వెళ్ళిపోతున్నాయి, ఈ పెట్రోల్ ఖర్చులు అవి ఇవి అలా అలా గడిపిస్తున్నాను అంతే. ఇదే మనం లైఫ్ టైం అయితే కంట్రోల్ చేయలేం కదా. ఇదేం బెల్లం రా బాబు, ఏమో దాని పేరు కూడా తెలియదు. ఇదేమో ఆత్రేయ ఆత్రే ఆత్రేయపురం పూతరేకలంట. సో అన్న ఆత్రేయపురంలో తయారు చేసుకుని వచ్చిందా లేదంటే ఇంటికాడ తయారు చేసుకుని వచ్చిందో తెలియదు, బట్ ఇది the matter.
ఈ ఆటోలలో ఒకప్పుడు చిన్నప్పుడు ట్రావెల్ చేసేవాళ్ళం. అలాంటి స్టేజెస్ అన్నీ దాటి ఈ స్టేజ్కి వచ్చినాం ఫ్రెండ్. ఉన్నాయిలేండి ఒకప్పటి మెమోరీస్ అవన్నీ. మా తాతయ్య వచ్చేసాడే నాకు welcome చెప్పడానికి. ఎలా ఉన్నావు నాన్న?
ఏ గుర్తుపట్టకుండా వేసినావు కదరా. ఓ ఏం వేసినావు అనేది డ్రెస్సు?
బాలేనా?
అదేమో ఏమో ఇట్లా చూపుతారు కదరా. ఇది
ఎందులో చూపిస్తారు?
టీవీ టీవీలో చూపుతారు ఇప్పుడు ఫోటో ఇంత ఎంత చూస్తున్నావు?
ఎలా ఉన్నావు ఏంటి, ఎలా ఉంది ఆరోగ్యం?
ఏ ఆరోగ్యం అంటే ఉంటారు ఆరోగ్యం. వెరీ గుడ్. ఆరం చెయ్య.
ఏరా బానా? ఏరా బామర్దే, నా మరదలు కనబడతలేరు ఇద్దరు ఎందుకు? అదనమాట సంగతి. ఎలా ఉంది మన అవతారం, ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత వేసుకున్నది. చూద్దాం ఏ టైం వరకు ఉంటామో ఇక్కడ ఏంటో. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. కలుద్దాం మళ్ళా, సరేనా? ఎంజాయ్ చేయండి హాలిడేస్ని. బాయ్.